ప్రాచీన గ్రీకు పురాణాలలో జ్యూస్ ఆకాశ దేవుడు. ప్రధాన గ్రీకు దేవతగా జ్యూస్ అన్ని దేవతలు మరియు మానవులకు పాలకుడు, రక్షకుడు మరియు తండ్రిగా పరిగణించబడ్డాడు. అతను ఎథీనా యొక్క తండ్రి. మెటిస్ గ్రీకు పురాణాలలో జ్ఞానం యొక్క దేవత. ఆమె టైటాన్స్లో ఒకరు మరియు ఓషియానస్ మరియు టెథిస్ల కుమార్తె. ఆమె ఎథీనా తల్లి. ఎథీనా జ్ఞానం మరియు సైనిక విజయానికి దేవత మరియు ఏథెన్స్ నగరం యొక్క పోషకురాలు, హెర్క్యులస్ యొక్క సవతి సోదరి. ఆమె తల్లిదండ్రులు జ్యూస్ మరియు మెటిస్. ఆమె ఎథీనాకు జన్మనిచ్చిన తర్వాత మెటిస్కు జన్మనిచ్చిన బిడ్డ స్వర్గానికి ప్రభువు అవుతాడని జ్యూస్ ఒక జోస్యం విన్నాడు. కాబట్టి ఇది జరగకుండా నిరోధించడానికి ఆమె ఎథీనాతో గర్భవతిగా ఉన్నప్పుడు అతను మెటిస్ను మింగేశాడు. ఎథీనా జన్మించే సమయం వచ్చినప్పుడు స్మిత్ దేవుడు హెఫైస్టోస్ జ్యూస్ తలను గొడ్డలితో తెరిచాడు మరియు ఎథీనా బయటికి వచ్చింది. పూర్తి కవచంలో ఎథీనా తరచుగా జాసన్ మరియు పెర్సియస్ వంటి హీరోలకు సహాయం చేస్తుంది. ఆమె ఏజిస్ మేక చర్మ కవచం ధరించింది, అది పాముల అంచుని కలిగి ఉంది. పోసిడాన్ దేవుడు ఎథీన్ ఆలయంలో మెడుసాపై అత్యాచారం చేశాడు. ఎథీన్ తన మామను శిక్షించలేనందున ఆమె బదులుగా మెడుసా మరియు ఆమె సోదరీమణులను శపించింది, వారిని ఎవ్వరూ కోరుకోనంత దారుణంగా చేసింది. మెడుసా గ్రీకు పురాణాలలో గోర్గాన్స్ అని పిలువబడే రాక్షస బొమ్మలలో అత్యంత ప్రసిద్ధమైనది. ఆమె సాధారణంగా పాములతో కూడిన తల వెంట్రుకలతో రెక్కలుగల ఆడజీవిగా సూచించబడుతుంది. గోర్గాన్స్లా కాకుండా ఆమె కొన్నిసార్లు చాలా అందంగా కనిపించింది. మెడుసా మాత్రమే గోర్గాన్ మృత్యువు. అందువల్ల ఆమెను చంపిన వ్యక్తి పెర్సియస్ ఆమె తల నరికి చంపగలిగాడు. ఆమె మెడ నుండి చిమ్మిన రక్తం నుండి పోసిడాన్ ద్వారా ఆమె ఇద్దరు కుమారులు క్రిసార్ మరియు పెగాసస్ పుట్టుకొచ్చారు. చూసిన వారందరినీ రాయిగా మార్చే శక్తిని కలిగి ఉన్న తెగిన తల ఎథీనాకు ఇవ్వబడింది. ఆమె దానిని తన కవచంలో ఉంచింది. మరొక కథనం ప్రకారం పెర్సియస్ దానిని అర్గోస్ మార్కెట్లో పాతిపెట్టాడు. దయచేసి లైక్ చేయండి మరియు సభ్యత్వాన్ని పొందండి.